ఇరవై ఎనిమిదవ రోజు పారాయణం. ఇరవై ఎనిమిదవ అధ్యాయం. ఆగు ఓ విష్ణుచక్రమా, ఆగు. ఈ బ్రాహ్మణవధ నీకు తగదు. చంపడమే ప్రధానం అనుకుంటే నన్ను చంపు. ఈ దూర్వాసుణ్ణి వదలని పక్షంలో నీతో యుద్ధానికి అయినా సరే నేను సిద్ధంగానే ఉన్నాను. రాజులకి యుద్ధమే ధర్మంగాని యాచన చేయడం ధర్మం కాదు. విష్ణువు ఆయుధానివైన నీవు నాకు దైవస్వరూపానివే గనుక నిన్ను ప్రార్థించడంలో తప్పులేదు. అయినప్పటికీ కూడా ఈ బ్రాహ్మణ రక్షణార్థం నేను నిన్ను ఎదురించక తప్పదు. నిన్ను జయించగలిగినది అంటూ ప్రపంచంలో ఏదీ లేదని నాకు తెలుసును. అయినా నా బలపరాక్రమాలను కూడా ఒక్కసారి రుచిచూడు. మరికొన్నాళ్లపాటు ఆ శ్రీహరి హస్తాలలో బ్రతికి ఉండదలచుకుంటే శరణాగతుడైన దూర్వాసుడిని వదిలిపెట్టి వెళ్ళిపో, లేదంటే నిన్ను ఖచ్చితంగా నేలకూలుస్తాను అని క్షత్రియ ధర్మపాలన కోసం తనకీ దూర్వాసుడికి మధ్య ధనుర్ధారి అయి నిలబడిన అంబరీషుడిని ఆప్యాయంగా చూసి, అతని ధర్మనిర్వహణ మరింత పరీక్షించడం కోసం సుదర్శనచక్రం ఇలా పలుకసాగింది. అంబరీషా, నాతో యుద్ధం అంటే సంబరం అనుకుంటున్నావా? మహాబలవంతులైన మధుకైటభులను, దేవలందరికీ అజేయులైన మరెందరో రాక్షసులని అవలీలగా నాశనం చేశాను నేను. ఎవరికి కోపం వస్తే ఆ ముఖాన్ని తేరిచూడడానికైనా సమస్త ప్రపంచమూ కంపించిపోతుందో, అటువంటి బ్రహ్మరుద్ర తేజోమూర్తి అయిన ఈ దూర్వాసుడిప్పుడు ఇలా ధిక్కారధీనుడై అవస్థ పడుతున్నాడు అంటే అది నా ప్రతాపమేనని మరిచిపోకు. ఉభయ తేజస్సంపన్నుడైన దూర్వాసుడే నాకు భయపడుతుండగా కేవలం క్షత్రియ అహంకార కారణం అయిన ఏకైక శివ తేజోమూర్తివి నువ్వు. నువ్వు నన్నేం చేయగలవు? క్షేమం కోరుకునే వాడు బలవంతుడితో సంధి చేసుకోవాలేగాని ఇలా యుద్ధానికి దిగి నాశనం కాకూడదు. విష్ణుభక్తుడివి కాబట్టి ఇంతవరకు నిన్ను సహించాను. లేనిపోని బీరాలకు పోయి వృధాగా ప్రాణాలు పోగొట్టుకోకు. ఈ మాటలతో అంబరీషుడి కళ్ళు ఎరుపెక్కాయి. ఏమిటి సుదర్శన, ఎక్కువ మాట్లాడుతున్నావు? నా దైవం అయిన హరి ఆయుధానివని ఇంతవరకు ఊరుకున్నాను గాని, లేకుంటే నా బాణాలతో నిన్ను ఎప్పుడో నూరుముక్కలు చేసి ఉండే వాడిని. దేవ బ్రాహ్మణులపైన, స్త్రీలు, శిశువుల మీద, ఆవులమీద నేను బాణప్రయోగం చెయ్యను. నువ్వు దేవతవైన కారణంగా నీకింకా నా క్రూర చరణఘాతాల రుచి తెలియపరచలేదు. నీకు నిజంగానే పౌరుష ప్రతాపాలు ఉంటే నీ దివ్యత్వాన్ని దిగవిడిచి క్షాత్ర ధర్మయుతంగా పురుషరూపిడివై యుద్ధం చెయ్యి అంటూ ఆ సుదర్శనం యొక్క పాదాలపైకి ఏకకాలంలో ఇరవై బాణాలను వేశాడు.
అతని పౌరుషానికి, ధర్మరక్షణాదీక్షలో దైవానికైనా జంకని క్షాత్రానికి సంతోషించిన సుదర్శనచక్రం నరుడి రూపంలో చిరుదరహాసం చేస్తూ, రాజా! శ్రీహరి నీ సంరక్షణ నిమిత్తమే నన్ను నిమంత్రించాడుగాని నీతో కయ్యానికి కాదు. పరీక్షించేందుకు అలా ప్రసంగించానుగాని విష్ణుభక్తులతో నేను ఎప్పుడూ విరోధపడను. నీ కోరిక ప్రకారమే శరణాగతుడు అయిన దూర్వాసుణ్ణి వదిలివేస్తున్నా నని చెప్పి అంబరీషుడిని ఆలింగనం చేసుకున్నాడు. అంతటితో అంబరీషుడు ఆనందభరితుడై, సుదర్శనా! నీతో యుద్ధానికి దిగినందుకు నన్ను క్షమించు. భక్తులను పాలించడంలోనూ, రాక్షసులను సంహరించడంలోనూ విష్ణుతుల్య ప్రకాశమానము, ప్రాణగమన కష్టహారకము అయిన నీ ఉత్కృష్టతకి ఇవే నా నమస్కారాలు అంటూ సాష్టాంగ నమస్కారం చేశాడు. సంతోషించిన సుదర్శనుడు అంబరీషుడిని లేవనెత్తి అభినందించి అదృశ్యం అయ్యాడు. కలియుగ కార్తీకంలో ఈ అధ్యాయాన్ని ఒక్కసారైనా చదివినా, విన్నా అనేక భోగాలను అనుభవించి అంత్యాన ఉత్తమ గతులను పొందుతారు. ఇరవై ఎనిమిదవ అధ్యాయం సమాప్తం. ఇరవై ఎనిమిదవ రోజు పారాయణం సమాప్తం.